అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. 18 మిలియన్స్ ఫాలోవర్స్ వచ్చినందుకు congratulations Volga video. Thank you.
Hi, hello, welcome to Volga videos. నేను మీ హేమమాలిని. ఈరోజు మన స్టూడియోలో అయితే చాలా స్పెషల్ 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 వ్యక్తిని తీసుకొచ్చా. ఇప్పుడు ఎక్కడ చూసినా ఓజీ ట్రెండ్ నడుస్తుంది, ఓజీ జాతర నడుస్తుంది. మరి ఆ ఓజీ జాతరలో ఫైర్ స్ట్రామ్ పాట ఎంతమందికి గుర్తుంది? మరి ఆ పాటని రాసి రచింపజేయబడినటువంటి Srinivas Mouli గారిని అయితే మనతోటి మన స్టూడియోకి తీసుకొచ్చేయడం జరిగింది. ఈయన అంతకుముందు చాలా పాటలు రాశారు. రజనీకాంత్ గారి సినిమాల్లో అయితే బోల్డ్ పాటలు రాశారు. అవన్నీ మీకు బాగా తెలుసు. సింపుల్గా ధనుష్ గారిది ఒక పాట నాకు బాగా వచ్చు కాబట్టి మీకు చెప్పేస్తున్నాను అనమాట. నామది పూవది, ఈ పాట గుర్తుంది కదా. సో ఈ పాటను కూడా ఆయనే రాశారనమాట. ఇంకా ఆలస్యం చేయొద్దు, ఆయనతో మాట్లాడేద్దాం. నమస్తే అండి శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే హేమ గారు. ఓ సూపర్.
అసలు బేసిక్గా యుఎస్లో జాబ్ చేయాలన్నది చాలా మంది డ్రీము. మీరు ఈ ప్యాషన్ కోసం జాబ్ను వదిలేసి మరీ వచ్చారు. అసలు ఎక్కడ ఒక్కసారి కూడా అరే what it happens, ఇందులో కెరియర్ సక్సెస్ఫుల్ కాకపోతే ఏంటి అని ఒక్క చిన్న క్వశ్చన్ మార్క్ కూడా వేసుకోలేదా?
డెఫినెట్లీ వేసుకున్నా. అది మంచి క్వశ్చన్ యాక్చువల్లీ. అయితే నేను యుఎస్ వెళ్ళిందే బ్యాక్ రావాలని.
ఓకే.
సో <clears throat> అంటే టిపికల్గా చదువుకోవడానికి వెళ్ళి ఉద్యోగం చేసి అక్కడ సెటిల్ అవుదాం అనేది ఒక టెంప్లెట్. నాది ఆ టెంప్లెట్ కాదు. నేను ఆల్రెడీ ఇక్కడ ఇండియాలో ఉద్యోగం చేసేవాడిని.
ఓకే.
అప్పటికే నేను సినిమాల్లో రాశాను.
ఓకే.
కానీ కొంతకాలం ఇలా యుఎస్ అట్లా వెళ్ళి పనిచేసి వస్తే ఇంకా బెటర్గా ఉంటుంది అని ఉద్దేశం కొద్దీ వెళ్ళాను.
అనిపించింది.
అంటే బేసిక్గా వెళ్ళిందే రావడానికి కాబట్టి వచ్చాను.
ఓకే. ఓకే.
సో
రీసెంట్గానే బాయ్ బాయ్ యుఎస్ అని చెప్పి ఒక పోస్ట్ చూశాను నేను.
అవును.
అందులో అర్థమవుతుంది మీకు ఎంత ప్యాషన్ ఉంది ఏంటి అని, towards the cinema, how you love cinema అన్నది నాకు బాగా అనిపించింది అనమాట.
yeah! యాహ్! అంటే అది చాలా చాలా కష్టమైన డెసిషన్.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే నాకు చాలా మంచి హై పేయింగ్ జాబ్ ఉంది. సో లైఫ్ అంతా సెట్ అయిపోయింది. It is just on auto pilot. So I can be a very happy NRI. So కానీ పార్ట్ ఆఫ్ మీ, నేను ఒక లిరిక్ రైటర్ని. అది ఫుల్ఫిల్ కావట్లేదు అక్కడ.
ఓకే.
సో బేసిక్ ఏంటంటే ఇష్యూస్ ఏం లేవు యూఎస్తో నాకు.
ఓకే.
యూఎస్ చాలా అమేజింగ్ ఉండేది. లిరిక్స్ రాయడానికి కుదరట్లేదు కాబట్టి నేను బ్యాక్ రావాల్సి వచ్చిందనమాట.
ఓకే.
అండ్ యా, సో నేను 7 ఏళ్ల క్రితం మా వైఫ్ తను 6th month carrying ఉన్నప్పుడు we moved back.
Okay.
So అది నాకు personally it is a very tough decision.
అవును.
అందుకనే when I go about lyrics బేసిక్గా నేను ఫుల్ థ్రస్ట్ ఇస్తాను అన్నమాట. Because back of my mind మనం ఇంత సాక్రిఫైస్ చేసి వచ్చాము.
ఇంత జర్నీ ఉంది, ఇంత చేసి వచ్చాము, ఇంట్లో ఎలాగైనా సరే నిలదొక్కుకోవాలి, అంతే కదా.
ఎస్, దీనికోసం. యా, ఎస్, అంతే.
సో అసలు ఫస్ట్ పాట ఎప్పుడు రాశారు, ఏం సినిమాకి రాశారు, ఏం పాట అది, అసలు మీ పెన్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
<chuckles> సో నేను ఫస్ట్ రిలీజ్ అయిన సినిమా అయితే 2012లో రాశా.
2012. ఓకే.
సో, ఇప్పటికి ఆల్మోస్ట్ 13 ఏళ్ళు అలా. సో, అంతకుముందు అంటే అసలు ఆ పాట రాయడం అయితే 2010లో రాశా. అదో చాలా చిన్న సినిమా అవ్వడం వల్ల 2 ఏళ్ళు తీశారు.
ఓకే.
2012లో రిలీజ్ అయింది.
ఓకే. ఏంటి ఇంతకీ ఏం సినిమా అది?
సినిమా పేరే చిన్న సినిమా.
ఓకే.
<laughs> సో, దాని సినిమా పేరు చిన్న సినిమా.
ఓకే. ఓకే. ఆ!
కోయిన్సిడెన్స్ ఏంటంటే దాంట్లో హీరో యూఎస్ ఎళ్లి అక్కడ ల్యాండ్ అయ్యి వాడు పాట పాడతాడు.
ఓకే.
అప్పటికి నేను యూఎస్ ఎళ్ళలేదు. ఊహించుకొని రాశాను. ఆ తర్వాత నేను కూడా యూఎస్ ఎళ్ళా. బట్ కానీ రాయడం అయితే నేను టీనేజ్‌లో ఉన్నప్పుడు మొదలుపెట్టా.
హ్మ్. ఓకే.
సో, అరౌండ్ 19 అలా ఉన్నప్పుడు మొదలుపెట్టా.
హ్మ్.
సో, నాకు చిన్నప్పటి నుంచి రాయడం అట్లేం లేదు. కవితలు అవి రాయడం.
హ్మ్.
సడెన్‌గా ఒక రోజు నుంచి ఇంక నేను రాయడం మొదలుపెట్టా.
హ్మ్. Okay.
So, I don't know ఎలా జరిగిందో అది.
ఓకే. అంటే లైక్ అండి ఏదైనా సరే మనం పోయెట్రీ రాయడం వేరు. అండ్ సినిమా పాటలు పరంగా రాయడం వేరు. పల్లవులుంటాయి, చరణాలుంటాయి. ఆ ట్యూన్‌కి తగ్గట్టుగా మనం పదాలని ఫిట్ చేయాలి.
యాహ్!
సో, చాలా ఉంటాయి. అంటే ఒక్క పదం ఈ పదం ఆ ట్యూన్‌లో సింక్ అవ్వకపోతే ఇది కాదు.
హ్మ్. హ్మ్. యెస్.
ఇంకొక పదం చూడండి. ఆ ఒక్క పదం దొరకడానికి కూడా చాలా రోజులు టైంలు పట్టే సిట్యుయేషన్స్ ఉంటాయి.
అవును. అవును.
యాస్ ఎ లిరిసిస్ట్‌ల దగ్గర నేను చాలా మంది దగ్గర మాట్లాడుతూ విన్న మా సంభాషణలో వచ్చిన ఒకానొక థింగ్ ఇది.
హ్మ్.
సో, మీరు అంటే నేను ఆల్ ఆఫ్ ఎ సడెన్ అలా రాయడం మొదలుపెట్టాను అని చెప్పి అన్నారు. చిన్నప్పటి నుంచి ఏం రాయలేదన్నారు. How it initial డేస్‌లో ఏమైనా స్ట్రగ్లింగ్‌గా అనిపించేదా? ఎట్లా ఉండేది మీ రైటర్ జర్నీ అంటే ఏం చెప్తారు?
అంటే రాయడం అనేది బేసిక్‌గా నేను బాగా ఇంట్రోవర్ట్‌ని.
అవును.
సో, జనాలతో మాట్లాడను.
<chuckles> ఓకే.
సో, అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు కూడా ఇంట్రోవర్టే గానీ ఇప్పుడు కొంచెం పర్వాలేదు.
ఇప్పుడు కొంచెం, కొంచెం, కొంచెం బయటకొచ్చారనమాట.
అది. అది.
ఓకే.
రైట్. సో, బయటికొచ్చిన ఇంట్రోవర్ట్‌ని.
ఆ!
సో, బేసిక్‌గా ఏంటంటే అప్పుడు it is more of నేను spending time with myself, with my thoughts.
హ్మ్. హ్మ్.
కాబట్టి it used to flow very easily.
Okay.
నేను డే వన్ నుంచి ఎప్పుడు రాసినప్పుడైనా నాకు రైటర్స్ బ్లాక్ అనేది ఏమి ఉండదు.
హ్మ్. ఓకే.
సో, ఒకరోజు కూర్చున్నానంటే ఆ రోజు రాత్రి డెఫినిట్‌గా పాట పుడుతుంది అంతే.
హ్మ్.
I don't know అది ఎలా జరుగుతుందో నాకు తెలీదు.
హ్మ్.
సో, నేను ఫస్ట్ రాసిందేంటంటే ఏవో చిన్న చిన్న కవితలు లాంటివి ఏవో రాసేవాడిని. బట్ ఫస్ట్ కొంచెం మేజర్‌గా అన్నదేంటంటే ఇండియా వరల్డ్ కప్ ఆడుతుంది.
హ్మ్. ఓకే.
ఆ వరల్డ్ కప్ ఆడుతున్నప్పుడు అన్నమయ్యది, అన్నమయ్య సినిమాలో మీకు కలగంటి కలగంటి అని.
అవును. అవునవును.
ఆ కలగంటి కలగంటికి నేను పేరడీ రాశా.
ఓహ్! సూపర్.
జనరల్లీ పేరడీలు కొంచెం మనం ఫన్నీగా రాస్తాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇది కొంచెం జెన్యూన్‌గా రాశాననమాట.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఆర్తి ఉంటుంది. ఇప్పుడు ఏది అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగా ఫీల్ అయ్యి ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేనేం చేశానంటే ఇండియా వరల్డ్ కప్ గెలిచినట్టుగా ఫీల్ అయ్యి రాశాననమాట.
గెలిసినట్టుగా ఫీలయ్యి రాసారు. ఆ! ఓకే.
సో, అది రాసి నా దగ్గరే పెట్టుకున్నా.
ఆ!
కానీ మా అక్క ఏం చేసిందంటే అది చూసి ఈనాడుకి పంపించింది.
ఓహ్!
అప్పుడు ఈ తరం అని ఒక అది కొత్తగా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ తరం ఎపిసోడ్ ఉంటుంది కదా, అది అప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది.
ఓకే.
సో దాన్ని పంపిస్తే వాళ్ళు పబ్లిష్ చేశారు. అలా నేను ఒక కవిని అని బయటికి తెలిసిందనమాట for the first time.
Okay, ఆ ప్యారడీ సాంగ్ తోటి తెలిసింది.
Yes, కాకపోతే దాంట్లోనే భాష భావం చాలా అద్భుతంగా ఉండే.
first time. Super అండి.
అంటే ఫర్ 19 years of age అప్పుడు దాంట్లో నేను కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్ల దేశములపై భరతావని జయము గంటి అని మొదలుపెట్టి ఇక సచిను, సౌరవ్ అందరి పేర్లు వచ్చేటట్టు రాశా. రాసి లాస్ట్కి ఏం చేశానంటే అఖండ విజయములందు అనుజుల గంటి, ఆనంద భాష్పాల ప్రజల గంటి, విజయ గర్వమున పతాక ప్రభలను గంటి, వందే మాతరమను ఘోష వింటి, మన విభుని చేతిలో విజయ చిహ్నము గంటి చెయ్యన మేలుకొంటి. అంటే అఖండ విజయములందే అనుజులు అంటే మన బ్రదర్స్ అఖండ విజయాలు పొందుతున్నారు. ఆనంద బాష్పాల ప్రజల గంటి, ప్రజలందరూ ఆనంద బాష్పాలు ఉన్నారు. విజయ గర్వమున పతాక ప్రభలను గంటి అంటే ఇండియా ఫ్లాగ్ విజయ గర్వంతో దానిలోంచి ప్రభలు అంటే ఇట్లా వెలుగులు వస్తున్నాయి. విజయ గర్వమున పతాక ప్రభలను గంటి వందే మాతరం అను ఘోషం ఏంటి, అది చూసి మనందరం వందే మాతరం అని అరుస్తున్నాం అనమాట. వందే మాతరం అని ఘోషం ఏంటి, మన విభుని చేతిలో విజయ చిహ్నం అంటే మన క్యాప్టెన్, మన క్యాప్టెన్ చేతిలో విజయ చిహ్నం అంటే కప్పు అనమాట. విజయ చిహ్నము కంటే చెయ్యను మేలుకొని. సో ఆ ఏజ్కి అది రాయడం ఇట్స్ అలా.
ఆబ్వియస్లీ మీ ఆ పదాల్లోనూ ఆ కన్వర్షన్ లోనే మీ డెప్త్ చాలా ఉంది రైటింగ్ లో. అప్పట్లోనే అది నాకు బాగా అనిపించింది. ఇప్పుడు ఏంటంటే
Hello, నేను మీ Rukshar Dhillon. Congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to 17 million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.